Hi, welcome to Oneindia Telugu. వివాదాల అనంతరం నిషేధానికి గురై మళ్లీ దక్షిణాఫ్రికా టెస్టులోకి పునరాగమనం చేశాడు లుంగి ఎంగిడి. ఐపీఎల్ వేలంలో అతడిని చెన్నై కొనుగోలు చేసింది. అతనికి ఆరోగ్యం సహకరించకపోవడంతో ఐపీఎల్ పదకొండవ సీజన్లో ఆడలేనంటూ పేర్కొన్నాడు. ఆ తర్వాత కొన్ని రోజుల విరామం అనంతరం జట్టులోకి అడుగుపెట్టాడు లుంగి ఎంగిడి. రెండు వేల పద్దెనిమిది సీజన్లో సంచలన ప్రదర్శనతో Chennai Super Kings fast bowler Lungi Ngidi వెలుగులోకి వచ్చాడు. కింగ్స్ ఎలెవెన్ పంజాబ్తో ఆదివారం రాత్రి జరిగిన మ్యాచ్లో మొత్తం నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసిన ఎంగిడి పది పరుగులు మాత్రమే ఇచ్చి ఏకంగా నాలుగు వికెట్లు పడగొట్టాడు. దీంతో తప్పక గెలవాల్సిన మ్యాచ్లో నూట యాభై మూడు పరుగులకే పంజాబ్ ఆలౌట్ అవగా లక్ష్యాన్ని మరో ఐదు బంతులు మిగిలి ఉండగానే చెన్నై ఛేదించింది. అయితే పూణే పిచ్ ఫాస్ట్ బౌలర్లకి బాగా సహకరించింది. నాకంటే ముందు తొలి ఓవర్ వేసిన దీపక్ చాహర్ బౌన్స్ స్వింగ్ రాబట్టడంతో నాలో ఉత్సాహం పెరిగింది. బౌలింగ్ కోసం బంతి నాకు ఇవ్వగానే నా సహజ శైలిలో బౌలింగ్ చేశాను. ఆఫ్ స్టంప్ కి కొద్దిగా దూరంగా బంతులు విసరడం, అవి స్వింగ్ అవుతున్న దశలో బ్యాట్స్మెన్ వాటికి దొరికిపోవడం చకచకా జరిగిపోయాయి అని లుంగి ఎంగిడి వివరించాడు. ఈ ఏడాది జనవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో బెంగళూరు వేదికగా జరిగిన ఐపీఎల్ వేలంలో తాను అమ్ముడుపోతానని అస్సలు ఊహించలేదని ఈ దక్షిణాఫ్రికా ఫాస్ట్ బౌలర్ వెల్లడించాడు. ఎట్టకేలకు తనని చెన్నై కొనుగోలు చేసిందని గుర్తు చేసుకుంటూ ఇక్కడ కోచింగ్ సిబ్బంది, కెప్టెన్ ధోని నాకు పూర్తి మద్దతిస్తున్నారు. వారి అనుభవం నాకు బాగా ఉపయోగపడుతుందని లుంగి ఎంగిడి స్పష్టం చేశారు. Thanks for watching Oneindia Telugu. Please like, share, comment and don't forget to subscribe.